హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో నిజంగా ఎంతో టేస్టీ అయిన రెసిపీ అయితే చూపించబోతున్నానండి. ఇలా వేడి వేడి అన్నంలో ఈ కొంచెం పచ్చడి వేసేసుకొని రెండు చుక్కలు అలా నెయ్యి వేసేసుకొని కలుపుకొని తింటుంటే నిజంగా ఆహా ఎంత బాగుంటుందో అసలుకి. ఇలా చెప్తుంటేనే నాకైతే నోట్లో నీళ్ళైతే వచ్చేస్తున్నాయి. అంత టేస్ట్గాను అంత బాగుంటుంది. ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లో చూపించబోతున్నాను. అది పచ్చిమిరపకాయలతో చేసిన పచ్చడి అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం నేను పావు కేజీ పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు తెల్ల మిరపకాయలు అయితే కొంచెం మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నల్ల పచ్చిమిరపకాయలు అలా ఉంటే అవి కొంచెం కారం ఎక్కువ ఉంటాయి. ఇలా పచ్చిమిరపకాయలని బాగా వాష్ చేసేసుకొని దీన్ని రెండు ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. లేకపోతే మనం ఆయిల్లో వేసినప్పుడు ఇవి పేలిపోయి పైన పడుతూ ఉంటాయి కదా, అందుకని ముందుగానే కట్ చేసి పెట్టుకోవాలి. ఈ పావు కేజీకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే ఈ విధంగా ఈనెలు అలాగే ఇత్తనాలు ఏమన్నా ఉన్నాయేమో తీసేసుకోవాలి. తరువాత ఒక బౌల్లో దీన్ని చక్కగా ఇలా విడివిడిగా చేసేసుకొని కొంచెం గోరువెచ్చటి నీళ్ళు పోసి నానపెట్టుకొని పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు ఇలా నానపెట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది పచ్చడికి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక స్పూను ధనియాలు, అలాగే ఒక హాఫ్ స్పూను జీలకర్ర, అలాగే 2 స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగగానే మనము తుంచి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని ఈ ఆయిల్లో బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసేసుకొని మిరపకాయలను మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలి. మాడిపోతే ఈ పచ్చడి అనేది టేస్ట్ అంత బాగోదు. మాడిపోకుండా చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ పచ్చిమిరపకాయలు అనేది బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ పచ్చిమిరపకాయలు చక్కగా వేగిపోయినాయి కదా. ఈరోజు నేను రోట్లో అయితే చూపిస్తున్నాను. మిక్సీకి వేయాలనుకున్న వాళ్ళు కూడా ఇలా డైరెక్ట్గా మిక్సీకి వేసేసుకోవచ్చు. ఇలా రోట్ని శుభ్రంగా వాష్ చేసుకొని రోట్లో ఈ పచ్చిమిర్చీలన్నీ వేయించుకున్న పచ్చిమిర్చీలు వేసేసుకొని చక్కగా దంచేసుకోవాలి. రోట్లో ఈ విధంగా పచ్చడి చేసుకుంటే టేస్ట్ అనేది నిజంగా చాలా బాగుంటుంది. మీకు కనుక రోలు కనుక ఉంటే తప్పకుండా ఇలా రోట్లో దంచుకొని చేసుకోండి. ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి పచ్చిమిరపకాయలు కూడా చక్కగా ఇలా నలిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండుని వాటర్ లేకుండా చింతపండు వరకే వేసుకోవాలి. ఈ చింతపండు అనేది మనం పచ్చిమిర్చి కారాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న పచ్చిమిర్చి ఎక్కువ కారం లేకుండా ఉండడం వల్ల నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోయింది. మీకు కనుక పచ్చిమిర్చి కారంగా కనుక ఉంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు కూడా ఇందులో బాగా మెదిగేంత వరకు బాగా నూరుకోవాలి.
బాగా మెదిగిపోయింది. ఇప్పుడు ఇందులో కొన్ని వెల్లుల్లి రెమ్మలు వేసి దంచేసుకుంటే ఈ ఫ్లేవర్ అనేది వెల్లుల్లి ఫ్లేవరు చాలా బాగుంటుంది. తర్వాత ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని ఆ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా దంచేసుకోవాలి. తర్వాత మన పచ్చడికి సరిపోయినంత సాల్ట్ కూడా వేసేసుకొని బాగా నూరుకోవాలి. మనకి ఇక్కడ పచ్చిమిరపకాయతో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఈ నూరుకున్న పచ్చిమిరపకాయ పచ్చడిని అంతటిని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఈ విధంగా చేసుకున్న పచ్చిమిరపకాయ పచ్చడి అయితే వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే నిజంగా చాలా బాగుంటుంది. నచ్చిందా మీకు? తప్పకుండా ఒకసారి ఈ విధంగా పచ్చడి అయితే ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.